మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీ, తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ వినతి. మెరుగైన ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే అమలు చేయాలని, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించాలని, రిటైర్డ్ ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవద్దని, రీ అపాయింట్మెంట్, ఎక్స్టెన్షన్ ఆఫ్ సర్వీసులను నిలిపివేయాలని టీఎన్జీఓ, టీజీఓ విజ్ఞప్తి చేశాయి. మంగళవారం టీఎన్జీఓ అధ్యక్షుడు మారం జగదీశ్వర్, టీజీఓ అధ్యక్షుడు ఏలూరు శ్రీనివాస్ ఆధ్వర్యంలో తెలంగాణ ఎంప్లాయీస్ జేఏసీ సన్నాహక సమావేశం జరిగింది. సమావేశంలో నేతలు సత్యనారాయణ, శ్యామ్లతో పాటు దాదాపు 40 సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సమస్యలపై చర్చించి పలు తీర్మానాలు చేశారు. వీటిని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని నిర్ణయించారు. ఉద్యోగుల చందాతో కూడిన ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని, కరువు భత్యం బకాయిలను విడుదల చేయాలని, ఉద్యోగుల పెండింగ్ పదోన్నతులు ఇప్పించాలని కోరారు. గచ్చిబౌలి టీఎన్జీఓ రెండో ఫేజ్లో 101.02 ఎకరాల స్థలంపై సొసైటీకి యాజమాన్య హక్కులు కల్పించాలని విజ్ఞప్తి చేశారు.